లేట్ అయ్యా.
రైట్.
Okay right.
తోలు తోలు లేడమ్మా ఎనభై.
లైవ్ ఉన్నది. లైవ్ అన్ రావు నాన్న ఫస్ట్.
ఫస్ట్ ఇవే హుస్సేన్ ఆపరానివి రావులుడివి.
ఎన్ని
పదహైదు వేసి తిప్పేసి పద్నాలుగు.
ఉంటాను.
శ్రీ సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు రవి గారు, ధర్మవరం, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి.
మైకులు నీడుంటే మైకులు నీడు కాడు ఉంటే సెల్ ఈడు కాకున్నట్లుంది.
ఆ తదుపరి ఆరో జత బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి. ఆ సైడ్ పోయేటోళ్ళందరూ అట్లే బయటికి తట్టుకున్నా, ఎద్దుల వెనకలు రాకండి. శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కంబైన్, రవి గారు, ధర్మవరం, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్ల మొదటి రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత బయలుదేరి రావాలి, ఏడు రెడీగా ఉండాలి.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా,
ఆడబేడే కాదు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి రెండవ రౌండ్లో. మాధవరాజుల స్వామి ఆశీస్సులతో కె చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు రవి గారు, ధర్మవరం ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా.
వీడియో
మూడవ రౌండ్ మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
బలో బలో.
ఆహా! సనపరాజుల స్వామి దేవస్థానం నందు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి క్రమ పద్ధతిలో భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహా! కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. జనాల్లో స్పందన రావాలా? ఆహా! గాయపడిన సింహం నుంచి వచ్చే గర్జన శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కె చెన్నప్ప గారు తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు రవి గారు ధర్మవరం, ధర్మవరం టౌన్, సత్యసాయి జిల్లా కంబైన్డ్ జత. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకల వేళ కేరింతలు కొట్టాల జనాలు సత్తా ఉన్నారు. ఆహా, బసవ బాహుబలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. కాక ఆహా, కేకలు విజిల్లు. కాక బసవ.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. పది సెకండ్ల మెజార్టీ పెరిగింది ఈ రౌండ్ లో. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా కట్ట. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు పరిటాల రవీంద్ర చారిటబుల్ ట్రస్ట్ వారి కట్ట. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్లో చెప్పమంటారా? లేదు జనాల్లో కరెంటు. చెప్పాలా? పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది పది సెకండ్లు. అబ్బో
రాడు మనసం కనుక్కోమని. ఆ మని ముందు పెట్టి కళ్యాణ్
కాకా కేకలు విజిల్లు
మా దగ్గర కళ్యాణ్ గ్లోబ్ లేట్ అయినా అక్కడికి వచ్చేవాడు బయట వేస్తాడు, వాడు లోపల వేస్తాడు. వాని అది మన
కాకా.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో జత వారు గట్టు సంతోష్ గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత వచ్చి కాడుగట్టాల, ఆలస్యం చేయరాదు. సంతోష్ గారు తోపుదుర్తి. ఐదు నిమిషాల సమయం. అయ్యా కోర్టు లోపలికి జనాలు ఎక్కువ వచ్చినారు, దయచేసి ఏమనుకోకుండా కొంచెం సైడ్ వెళ్ళిపోండి. కంప్లైంట్ చేస్తారు బయట వాళ్ళు, మీరే గుంపులు ఎక్కువ ఉండారని.
నువ్వు చెప్పు బా సురేంద్ర.
నేను చెప్తుంటేనే నువ్వు పిలుచుకోపోతున్నావు అందరినీ బయటికి.
నాకు ఇంకేం చేద్దాం, తప్పదు కదా.
అలాగే కూడా అన్నా పెద్దరాజన్న చూడు ఆ వారు ఎట్టు వచ్చినారు, కొంచెం బయట పంపను సార్. పోలీస్ వారు ఒకసారి ఇద్దరిని పంపించండి సార్, అట్లా రండి సార్. ఒకసారి కోర్టు లోపల కూర్చునే వాళ్ళం కూడా కొంచెం అంటే సర్దండి సార్ వెనక్కి. సనప రాజుల స్వామి దేవస్థానం నందు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి క్రమ పద్ధతిలో భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగు నిమిషాల సమయం, నాలుగు నిమిషాలు ఉన్నది. కాక ఆహా కేకలస్తా చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్లు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. సార్ పోలీస్ వారు సార్ ఇద్దరు రండి సార్, జనాలు ఎక్కువ వచ్చినారు సార్ గుంపులుగా కోర్టులోకి. కమిటీ వాళ్ళు పిలుస్తున్నారు సార్, ఒకసారి ఇద్దరు వచ్చిపోండి సార్.
అటు చివరికి వెళ్ళి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆరో జత వారు సార్ ఆ లాస్ట్ పంపింది అందరినీ. గట్టు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో సంతోష్ గారు తోపుదుర్తి గ్రామం ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి.
లైవ్ సార్ ఇది. లైవ్ లైవ్ వద్దురు లైవ్.
రెండు నిమిషాలు.